Praise the lord. అందరికీ వందనాలు. దీని ముందు వీడియో ఖచ్చితంగా మీరు చూడండి, ఈ వీడియో కూడా మీరు చూడండి. ఈ వీడియోలో నేను కంప్లీట్ చేస్తాను. దేవుడి చిత్తమైతే ఈ వీడియోలో కంప్లీట్ అయిపోద్ది. ఒకవేళ ఏమాత్రం కొంచెం చిన్న బ్యాలెన్స్ ఏమైనా ఉన్నా కొంచెం వీడియో ఎక్కువ అవుతుంది అనగా అంటే మూడో వీడియో చేస్తాను. ఖచ్చితంగా ఈ రెండు వీడియోలు మీరు చూడండి, ఎందుకంటే ఈ వీడియోతో నేను కంప్లీట్ చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఒక లేట్ ఒకవేళ ఎక్కువ వీడియో అయిపోతే మాత్రం ఇంకో వీడియో చేస్తాను. ముందుగా మనల్ని సజీవులుగా ఉంచిన దేవాదేవుడి కోట్లాది వందనాలు. ఈ వీడియో ఈ మాటలు ఈ వీడియో చూస్తున్న వారు, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి జీవితాలు కొన్ని మాటలు మీతో పంచుకోవాలనుకున్నాను. చాలా పెద్ద మ్యాటర్ దేవుడు రాయించాడు. ఇవన్నీ కూడా మీతో మీ ముందు పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము నుంచి సత్యమైన మార్గము, సత్యమైన దేవుడు, మంచి మార్గంలో నడిపించే దేవుడు, మీకోసం మంచి ఆలోచనలతో ఆలోచిస్తున్న దేవుడు, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు, ఏ ఒక్కరు కూడా చెడిపోకూడదని ఆలోచించే దేవుడు ఈయనొక్కడే. నా జీవితాన్ని కూడా మంచి దారిలో నడిపించిన దేవుడు. అయితే ముందు ఒక వీడియో నేను మాట్లాడాను, ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వినండి. ముఖ్యంగా తల్లిదండ్రులకి, తండ్రి తల్లికి, ముఖ్యంగా తండ్రి తల్లికి అనగా తల్లిదండ్రులకి ఈ మాటలు ఈ మాటలు వినండి. ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఒక తండ్రి ఒక తల్లి అనగా తల్లిదండ్రులు, మీరు ఖచ్చితంగా ఈ మాటలు వినాలి. చాలామంది తల్లిదండ్రులు తొందరపడి వారి పిల్లల బ్రతుకుల్ని నాశనానికి అప్పచెప్పారు. అందుకు నేనేమంటున్నానంటే ఈ యొక్క అంశ భాగము, తొందరపడి మీ పిల్లలకు పెళ్లి చేయకండి. మీరు ఆలోచించడానికి ఇది ఒక అంశ భాగం పెట్టాను. తొందరపడి మీ పిల్లలకి పెళ్లి చేయకండి, పెళ్ళిళ్ళు చేయకండి. కొంతమంది పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తున్నారు. అందరు పిల్లల కోసం కాదు, కొంతమంది మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మంచి సంబంధాలు చూసి పెళ్లి చేస్తున్నారు. దేవుడి చిత్తానుసారంగా లైఫ్లో వెల్ సెటిల్, చాలా బాగున్నారు. కొంతమంది పాపం ఇందాక వీడియో మాట్లాడాను కదా, కొంతమంది పిల్లలు లైఫ్లో దెబ్బతిన్నారు. కొంతమంది పిల్లలు మంచివారే, వాళ్ళు వెల్ సెటిల్ అయిపోయారు, బాగున్నారు. కొంతమంది లైఫ్లో దెబ్బతిన్నారు. వారి కొరకు నేను తల్లిదండ్రుల కోసం మీ మీ తల్లిదండ్రులకు ఏం చెప్తున్నానంటే, తొందరపడి మీరు పర్వాలేదులే అని పెళ్లి చేసేస్తే, అదే ఇప్పుడు వినండి ఈ మాటలు. కొంతమంది పిల్లలు పాడైపోయిన వారు ఉంటారు.
వాళ్ళ కొరకు ఏం చెప్తున్నానంటే, లవ్లో ఫెయిల్యూర్ అయ్యో, అది మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, కొంతమంది మగవాళ్ళు తాగుబోతులుగా మారిపోయి డ్రగ్స్కి ఇంకా అనేక రకాలుగా చెడు వ్యసనాలకి లోనైపోయి ఒక మత్తులోకి వెళ్ళిపోయి ఎవరి మాట వినకంట ఉన్నారు. వారి వల్ల కొంతమంది తల్లిదండ్రులు నా కొడుకు ఇలాగైపోయాడని బుర్ర పట్టుకొని కూర్చున్న వారు ఉన్నారు. కొంతమంది స్త్రీలు అలాగే లవ్లో ఫెయిల్డ్ అయ్యి లేదా వాళ్ళ లైఫ్లో ఏదో సమ్ దెబ్బతిని వాళ్ళు కూడా పెళ్ళి అనే మాట వింటుంటే నాకు వద్దు అని మొండు చేసి అలాగే ఒంటరితనంగా ఉండిపోయిన కొంతమంది స్త్రీలు ఉన్నారు. కొంతమంది ఎవరి మాట వినకంట బ్రతుకుతున్న వారు ఉన్నారు. వీరికి నేనేం చెప్తానంటే, వారి తల్లిదండ్రులకి ఏం చెప్తానంటే, మీరు తొందరపడి వారికి కానీ పర్వాలేదు, ఈ అబ్బాయి శుభ్రం చెడిపోయి ఉన్నాడు, అందరికీ తెలుసు, వీడికి పిల్లలు ఎవరు అని చెప్పి ఏదో విధంగా ఎక్కడన్నా అమ్మాయిని చేసేసారనుకోండి. అలాగే ఈ అమ్మాయి కోసం అందరికీ తెలుసు, ఈ అమ్మాయి చేతులారా పాడు చేసుకుంది లైఫ్, ఏదో విధంగా ఒక అబ్బాయి అయ్యిలో చేతులు పెట్టేస్తే మనం తలగడిగీసుకోవచ్చు అని అనుకోవడానికి వీల్లేదు. అలాగని మీ చేతులారా మీ పిల్లల్ని మీ కళ్ళ ముందు వారి పతనాన్ని చూడడానికి దయచేసి తొందరపడి పెళ్ళిళ్ళు చేస్తే మీ వాళ్ళు మీ కళ్ళ ముందే వారు పతనం అయిపోతారు, మీ కళ్ళ ముందే వాళ్ళు చనిపోతారు, మీ కళ్ళ ముందే నాశనం అయిపోతుంటారు, మీ కళ్ళ ముందు ఇంకా భయంకరంగా పాడైపోతూ ఉంటారు. లైఫ్లో ముందు ఇలా దెబ్బతిన్నాను, ఇదేంటి మా అమ్మ ఇలాంటిదాన్ని చేసింది, లైఫ్లో ముందు దెబ్బతిన్నాను, ఏంటి ఇలాంటి వాడిని చేశారని చాలామంది ఇంకా ఎక్కువగా బాధలు పడుతూ శ్రమలు పడుతూ ఉన్నారు. నేను వారందరి కోసం ఏం చెప్తాను అంటే, చాలా పెద్ద మ్యాటర్ రాసుకున్నాను. దయచేసి వచ్చిన అబ్బాయి ఆ అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేశారనుకుని తొందరపడి, ఆడు మంచోడైతే పర్వాలేదు, చెడ్డోడైతే చెప్పాను కదా లైఫ్లో అమ్మాయి ఇంకా తేరు తేరుకోలేదు. అలాగే ఒక మంచి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేద్దామని అబ్బాయికి మరి తొందరపడి వేరే అమ్మాయికి పెళ్లి చేసేస్తే అమ్మాయి వచ్చిన అమ్మాయి మంచిది కాకపోతే, మీరు మంచి అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేయకుండా కొంచెం గయ్యాలకో లేదంటే ఇబ్బంది పెట్టిన అమ్మాయో, లేదంటే అమ్మాయికి ముందు ఏమన్నా లైఫ్లో ఏమన్నా ఎవరైనా పరిచయం ఉన్న అమ్మాయికి పెళ్లి చేసినా వాడికి తెలిసిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ అయిపోతాడు. దయచేసి మీ అందరికీ తొందరపడి పెళ్ళిళ్ళు చేయకండి తల్లిదండ్రులకి. మీరు మాత్రము అందరికీ బతిమాలుకుంటున్నాను, అందరికీ కూడా బతిమాలుకుంటున్నాను. దయచేసి మీ అందరికీ బ్రతిమాలుకుంటున్నాను. మీరు అలాగ కానీ తొందరపడి పెళ్ళిళ్ళు చేసేస్తే, వారి లైఫ్లో వచ్చిన పార్ట్నర్స్ మంచి వాళ్ళు కాకపోతే, వచ్చిన అమ్మాయి మంచిది కాకపోతే, చేతులారా మీ కళ్ళ ముందు చనిపోతే మీ తల నేలకేసి కొట్టుకోవాల్సిందే. దయచేసి చేతులారా మీరే వారి జీవితాన్ని పాడు చేసిన వారు అవుతారు కనుక తొందరపడకుండా ఆలోచించండి, కంగారు పడొద్దు. మీ భారం అంతా దేవుడి మీద వేయండి.
దయచేసి తల్లిదండ్రులు వారి జీవితం కోసం ఆలోచించండి. ఎందుకంటే ఒక తొందరపాటు మనిషి జీవితం పతనం చేస్తుంది. మీరు కానీ ఆలోచిస్తే, మంచివారిగా మీరు ఆలోచిస్తే, వారి పెళ్ళిళ్ళ విషయం మంచిగా ఆలోచించి వారికి పెళ్ళిళ్ళు చేస్తే వచ్చిన అబ్బాయి అయినా వచ్చిన అమ్మాయి అయినా వారిని బాగా చూసుకుంటే మీరు సంతోషంగా ఉంటారు, వారు సంతోషంగా ఉంటారు. బైబిల్ గ్రంథంలో ఉంది ఒక వాక్యం, మొదటి కొరింథీయులు ఏడో అధ్యాయం మీరు చదువుకోండి, ఎనిమిదో అధ్యాయం కూడా చదువుకోండి. పెళ్ళిళ్ళై కొంతమంది పాపం విడిపోతూ ఉన్నారు. వారి కొరకు ఏం చెప్పాడంటే, ఉండలేకపోతే పెళ్లి చేసుకోమని అన్నాడు. కొంతమంది లైఫ్లో చెప్పాను కదా, అది గలతీయుల్లో ఉన్నది, ఎఫెషియల్లో కూడా ఉంది. కొంతమంది లైఫ్లో ముందుగా తల్లిదండ్రుల మాట వినకంట లైఫ్ పాడు చేసుకున్న వాళ్ళు ఉంటారు. వారే చాలామంది పతనం అయిపోతున్నారు. అలాంటి వారి జీవితాలు కొంతమంది ఇంట్లో ఉన్నాయి. వారిని తల్లిదండ్రులు చూసి తలపట్టుకొని ఏడుస్తున్నారు, నా పిల్లలు అయిపోయారు ఏంటని. దయచేసి ఒక్కసారి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని మంచివాడికి ఎంక్వైరీ చేసి మీ పిల్లల జీవితాలు బాగుండాలని కోరుకుంటూ, మీరు ముఖ్యంగా దేవుని మీద ఆనుకోవాలి, మనుషుల మీద ఆనుకోవద్దు. దయచేసి ఎవరో చెప్తారు, పక్కోళ్ళు వచ్చి పలానా అమ్మాయి ఉందంటే వెంటనే అనుకో అని పెళ్లి చేసేయకూడదు. మీరు తెలుసుకోవాలి వాళ్ళ తల్లిదండ్రులు ఏంటి, వారు పిల్ల వారి వారి యొక్క జీవితం ఏంటి అనేది మనం తెలుసుకొని జాగ్రత్తగా దేవుని మీద ఆనుకొని, అలాగే స్థానిక పాస్టర్ గారికి కూడా చెప్పి నెమ్మదిగా ముందుకు వెళ్తే మీ జీవితాలు, అదే మీ పిల్లల జీవితాలు చాలా బాగుంటాయని నేను కోరుకుంటున్నాను. మీరు మనిషిలా ఆలోచించకండి దయచేసి, మీరు దేవుని మీద ఆధారపడాలి. కీర్తనలు చూడండి, నేను చదువుతున్నాను కొన్ని విషయాలు మీకు పెడతాను. కీర్తనలు యాభై ఐదు ఇరవై. మీరు ఏం చేయాలంటే మనుషుల మీద ఆధారపడకంట, మీరు మనుషుల మీద ఆధారపడకంట, మీరు మనుషుల మీద ఆధారపడకంట, దేవుని మీద ఆధారపడాలి. ఇక్కడ కీర్తనలు యాభై ఐదు ఇరవై రెండులో ఒక మాట చదువుతున్నాను, బాగా వినండి. నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులు ఆయన ఎన్నడూ కదలనివ్వడు. దేవుడికి స్తోత్రం చెప్దామా? మీ భారం మీ పిల్లల కోసము కానీ మీ కుటుంబం కోసం కానీ మీ భారం యెహోవా మీద మోస్తే, మీ యొక్క ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడుతున్నారో మీరు నీతిమంతుల గుంపులోకి వస్తున్నారు కనుక ఖచ్చితంగా నీతిమంతులు ఎన్నడూ కదలనివ్వడంట. అంటే అర్థం ఏంటంటే నీతిమంతుడి ప్రార్థన ఆయన వింటాడని. ఈరోజు మీతో కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను. దేవునికి స్తోత్రం. అలాగే మీరు తెలుసుకుంటే యెషయా అధ్యాయంలో మరి అది కూడా మీకు సారీ కీర్తనలు మీరు ప్రార్థన చేయండి. కీర్తనలు ముప్పై నాలుగు పదిహేనులో ఖచ్చితంగా మీ ప్రార్థన వింటాడని కీర్తనలు ముప్పై నాలుగు పదిహేనులో ఇక్కడే ఉంది, చదువుదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కీర్తనలు ముప్పై నాలుగు పదిహేనులో చూడండి ఒక మాట ఉంది. యెహోవా దృష్టి నీతిమంతుల మీదనున్నది, ఆయన చెవి చూడండి, ఆయన చెవులు వారి మొరలకి ఒగ్గి ఉన్నవంట. ఓకే, మీరు మీరు ఏదైతే ప్రార్థన చేస్తున్నారో ఆయన వింటున్నాడు అనే మాట ఉంది. అలాగే కీర్తనలు పద్దెనిమిదో కీర్తన ఆరో వచనంలో మీరు చేసే మొర ప్రార్థన ఆయన చెవిలోకి వెళ్తుందంట. అంటే మీ ప్రార్థన వింటాడు అనే మాట మనం తెలుసుకోగలగాలి. అలాగే చాలా జాగ్రత్త, మనుషుల పట్ల జాగ్రత్త, తొందరపడి కానీ కే మరి మత్తయి సువార్త పది పదిహేడులో ఉంది, మనుషుల పట్ల జాగ్రత్త అన్నాడు. మీరు తొందరపడి ఏదో సంబంధం వచ్చేసిందని చెప్ చెప్పా చేయకుండా పర్వాలేదులే పెళ్ళైపోతే పర్వాలేదని చేస్తారు అనుకోండి, అనవసరంగా ఇబ్బంది పాలవుతారు. అందుకే మనుషుల పట్ల జాగ్రత్త అన్నాడు. మీరు ఎవరి మీద ఆనుకోవాలి? దేవుడి మీద ఆనుకొని దేవుణ్ణి అడగాలి. ఈ కార్యం తండ్రి నువ్వే చేయించాలి, దగ్గరుండి నా కొడుకు జీవితాన్ని నువ్వు కట్టు నాయన, నా కూతురు జీవితాన్ని నాయన నువ్వే నడిపించు నాయన అని నీ భారం అంతా ఆయన మీద వేయాలి. ఎప్పుడైతే మీరు వేస్తున్నారో ఖచ్చితంగా దేవుడు మీ ప్రార్థన వినేవాడుగా ఉన్నాడు. అందుకే జాగ్రత్త. సామెతల్లో ఇరవయో అధ్యాయంలో ఒక మాట ఉంది. సామెతలు ఇరవయో అధ్యాయంలో, సామెతలు ఇరవై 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 ఏడులో ఒక మాట ఉంది, చూద్దాం. ఇరవై ఇరవై ఏడులో సామెతలు ఇరవై ఇరవై ఏడులో ఒక మాట ఉంది చూడండి. ఇరవై ఏడులో చూడండి, నరుని ఆత్మ యెహోవా పెట్టే దీపము. అది ఇది గమనించుకోండి. దేవుని ఆత్మ మనలో ఉంది కనుక, మనల్ని దేవుడు సృష్టించుకున్నాడు కనుక ఆ దేవుడికే మనం మొర మొరపెడితే, చూడండి, నారిపోసిన వాడు నీరు పోయి కుమారుడు, ఆ దేవుడికే మనం మొరపెడితే మనకు మంచి లైఫ్లో ఆయన మార్గంలో నడిపించి మంచి జీవితాన్ని ఇస్తాడు. ఇది మాత్రం గమనించండి. అలాగే మీరు యెషయా యాభై ఒకటిలో చూడండి, ఈ ఈ మాట కూడా మీరు వినండి. యెషయా యాభై ఒకటో అధ్యాయంలో యాభై ఒకటో అధ్యాయంలో ఏడవ వచనంలో ఒక మాట ఉందండి. ఏడవ వచనంలో చూడండి, ఇక్కడ ఒక మాట ఉంది. ఏడవ వచనంలో యాభై ఒకటి ఏడులో చూడండి, నీతిని అనుసరించే వారులారా నా మాట వినుడి, నా బోధను మీ హృదయంలో ఉంచుకొని జనులారా ఆలకించుడి, మనుషులు పెట్టే నిందకు భయపడకుడి, వారు దూషణలకు దిగులు పడొద్దు అన్నాడు. ఎందుకంటే దేవుడు నిన్ను సృష్టించుకున్నాడు కనుక నీ కొడుకు కోసమో నీ కూతురు కోసమో కొంతమంది కుటుంబ సభ్యులు రక్త సంబంధికుల్లోనూ కూడా సూటిపోటి మాటలతో బాధపరుస్తూ నిందేస్తూ ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. అందుకే నువ్వు భయపడొద్దు, దిగులు పడొద్దు అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇంకా కొన్ని మాటలు చూస్తే మరి మీరు తెలుసుకో తెలుసుకుంటే మరి నూట ఏడో కీర్తనలో కూడా ఒక మాట ఉంది. నూట ఏడో కీర్తనలో కూడా ఒక మాట ఉంది, చూద్దాం. ఈ మాట కూడా చూడండి. నూట ఏడో కీర్తనలో ఒక మంచి మాట ఉంది, అది కూడా మీరు మనం చదువుకుందాం. ఈ మాటలు మీకు ఎందుకు ఇంత దీనిగా చెప్తున్నానంటే కొంతమంది తొందరపడి లైఫ్లు పాడు చేసేస్తున్నారు. నేను కొన్ని విషయాల్లో నేను కొన్ని విషయాలు కొన్ని ఇంట్లకి వెళ్ళేటప్పుడు, ప్రార్థనకు వెళ్ళేటప్పుడు, వారి తల్లిదండ్రులు చెప్పినప్పుడు నేను చాలా బాధపడ్డాను. మేమే తొందరపడి చేసామయ్యా, చేతులారా నా కొడుకును పోగొట్టుకున్నాం, చేతులారా నా కూతురుని పోగొట్టుకున్నాం అని ఏడుస్తున్నారు. అలాంటి పరిస్థితి మీకు రాకూడదనే ఈరోజు ఈ మంచి మాటలు మీకు చెప్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ వినండి. హల్లెలూయా. ఇక్కడ నూట ఏడో కీర్తన ఇరవయో వచనంలో ఇక్కడ మనం చూడగలిగితే ఒక మంచి మాటను చూడండి. ఇరవయో వచనంలో ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేయును. మీరు కానీ ప్రార్థన చేస్తే ఖచ్చితంగా ఆయన మీ వాక్కుని ఆయన వాక్కుని పంపించి మీ పిల్లల్ని బాగు చేస్తాడు, మీ పిల్లల్ని స్థిరపరుస్తాడు. మీ ప్రార్థన ఖచ్చితంగా దేవుడు వింటాడు. నువ్వు నమ్మితే నువ్వు జీవితంలో అద్భుతమైన కార్యాలు చూస్తావని నేను చెప్పగలుగుతాను. దేవుడికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఈ యొక్క మాటలు శ్రద్ధ కలిగి మీరు వింటే ఖచ్చితంగా తన వాక్కుని పంపి మిమ్మల్ని బాగు చేసే దేవుడిగా ఉన్నాడు కనుక. యిర్మీయాలో కూడా ఒక మాట ఉంది చూడండి. ఇర్మియా ఇర్మియా యిర్మీయాలో ఒక మాట ఉంది. ఇర్మియా అధ్యాయంలో పద్దెనిమిది ఆరులో ఒక మాట ఉంది. పద్దెనిమిది ఆరులో పద్దెనిమిది ఆరు పద్దెనిమిది ఆరులో ఒక మాట ఉంది చూడండి. చూడండి, ఇశ్రాయేలు వారలారా, ఈ కుమ్మరి మట్టికి చేసినట్లు నేను మీకు చేయలే చేయలే చేయలేనా? ఇదే యెహోవా వాక్కు. జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వారు మీరు నా చేతిలో ఉన్నారు. ఇక్కడ నేనేం చెప్తున్నానంటే, కుమ్మరి చేతిలో కుండున్నట్టే కుమ్మరి తయారు చేస్తున్న కుండని పడిపోతే వెంటనే ఆయన టక్కమని చేసి దాన్ని ఇంకొక మంచిగా తయారు చేసేస్తాడు. అది ఆల్రెడీ తయారయ్యిన కుండే కింద పడిపోయింది, జీవితం పాడైపోయింది. దాన్ని మరలా తీసి మంచి కుండగా ఎలాగ చేయగలడు? దేవుడి చేతిలో మనం ఉన్నాం. నీ కొడుకు జీవితం పాడైపోయిందని, నీ కూతురు జీవితం దెబ్బతిన్నదని నువ్వు దిగులు పడిపోయి కూర్చుంటే ఎలాగా? దేవుడి మీద నువ్వు ఆనుకుంటే దేవుడు సరిచేయగలడు, వారిని బాగు చేయగలడు, వారికి మంచి జీవితం ఇవ్వగలడు. ఇది నువ్వు తెలుసుకుంటే దేవుడి చేతిలో నువ్వు ఉన్నావు. యెషయా అధ్యాయం యాభై ఒకటి పదహారులో అంటాడు, మీరు నా ప్రజలు అంటున్నాడు. మీరు నా ప్రజలు, మీరు నా చేతిలో ఉన్నారు అంటున్నాడు దేవుడు వాక్యం ద్వారా. మీరు తెలుసుకుంటే మరి కొరింథీ మొదటి రెండవ కొరింథీలో మరి ఐదో అధ్యాయం పదిహేడవ వచనంలో పాతవి గతించేస్తున్నాయంట, కొత్తగా దేవుడు మరలా దేవుడు మనిషికి కొత్త జీవితం ఇవ్వ ఇవ్వడానికి అవకాశం ఉంది. ఈ మాట మరలా మీతో గుర్తు చేస్తున్నాను. రెండో కొరింథీ ఐదో అధ్యాయంలో పదిహేడో వచనం, కాగా ఎవడైనను క్రీస్తు నేసు క్రీస్తు యేసునందు ఉన్న ఎడల. నిజంగా మీరు క్రీస్తు మీద ఆధారపడితే, మీరు ప్రార్థన చేస్తే, మీరు ఏది అడుగుతున్నారు, మీ బిడ్డల కోసం అడుగుతున్నారు, మంచి జీవితం అడుగుతున్నారు కనుక ఆ పాత జీవితాన్ని తీసివేసి కొత్త జీవితం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఉన్న ఎడల వాడు నూ నూతన సృష్టి. చూడండి, వాడు నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో క్రొత్త వాయను. దేవుడు స్తోత్రం చెప్పండి. దేవుడు క్రొత్త జీవితాన్ని ఇస్తాడు మీరు నమ్మితే. ఖచ్చితంగా కొత్త జీవితం ఇస్తాడు. అలాగే మీరు తెలుసుకోగలిగితే తెలుసుకోగలిగితే ఇక్కడ ఒక మాట ఉంది, ఆయన నీకు నాకు దూరంగా ఉన్నవాడు కాదు. ఆయన మనకి ఎవనికి కూడా దూరంగా ఉండేవాడు కాడు. అపోస్తుడు పదిహేడు పదిహేడో అధ్యాయం ఇరవై ఏడు వచనం చదువుకోండి. మీరు ప్రార్థన చేయండి. మత్తయి ఆరో ఆరో అధ్యాయంలో ఆరో వచనంలో మీ ప్రార్థనకి ప్రతిఫలం దొరుకుతుంది. మీరు వెళ్ళి ప్రార్థన చేయండి, దేవుడి మీద ఆనుకోండి చాలు, ఖచ్చితంగా దానికి ప్రతిఫలము దొరుకుతుంది. అలాగే కీర్తనలు మరి డెబ్బై ఏడో కీర్తన పద్నాలుగో వచనం చదివి నేను ముగిస్తాను. చూడండి, ఆయన ఆశ్చర్యమైన కార్యాలు చేసేవాడు ఆయన ఒకడే. డెబ్బై ఏడో కీర్తనలో డెబ్బై ఏడో కీర్తన పద్నాలుగులో చూస్తే చూడండి, పద్నాలుగో వచనంలో ఇక్కడ ఒక మాట, ఆశ్చర్య ఆశ్చర్యక్రియలు జరిగించే జరిగించు దేవుడవు నీవే, జనులలో నీ శక్తిని నీవు ప్రత్యక్షపరుచుకొని ఉన్నావు. ఆశ్చర్య కార్యాలు చేసేవాడిగా, ఆశ్చర్య కార్యాలు జరిపించేవాడిగా, జరిపించే దేవుడిగా ఉన్నాడు గనక నీ కొడుకు పట్ల ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు నువ్వు నమ్మితే. నీ కూతురు పట్ల మంచి ఆశ్చర్య కార్యాలు జరిపిస్తాడు నువ్వు నమ్మితే. ఈ మంచి మాటలు విని తొందరపడకండి, దయచేసి తొందరపడొద్దు. మీ పిల్లల విషయంలో తొందరపడొద్దు, వారి జీవితాన్ని నాశనం చేయకండి. ఆలోచించండి, దేవుడి మీద ఆనుకొని ముందుకు వెళ్ళండి. మీ పిల్లలు మరి జీవితాల్ని ఒక వెలుగు వెలిగించి ఆశ్చర్యమైన కార్యాలు, ఊహించలేని కార్యాలు మీ పిల్లల పట్ల చేస్తాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదాలతో ఖచ్చితంగా నింపుతాడు. God bless you all. Praise the Lord. Me brother Shailesh Paul. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి వీడియో షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది తొందరపాటులో కొన్ని జీవితాలు పోతున్నాయి కనుక తొందరపాటు మాత్రం వద్దు. Please. God bless you all.